కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు మండల అధ్యక్షురాలు గంటి మల్ల రాజలక్ష్మి ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ముందుగా ఇటీవల మృతి చెందిన బలరాంపురం సర్పంచ్ దాసరి తాతాజీ, గిడజం ఎంపీటీసీలకు పూలతో నివాళులర్పించారు. ఈ సమావేశానికి అధికారపక్ష ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు సమావేశాన్ని బాయ్కట్ చేశారు. దీంతో కోరం లేదని ఎంపీడీఓ గోవిందు సమావేశాన్ని వాయిదా వేశామని చెప్పారు. కార్యక్రమంలో రౌతులపూడి మండల డిప్యూటీ తహసీల్దార్ సత్యనారాయణ, మండల విద్యాశాఖ అధికారి గాడి కొండబాబు, డాక్టర్ సౌందర్య మరియు మండల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
108 అండి. వెయిట్ చేయండి, చెప్పలేదు.
మేడం గారు, ఇప్పుడు మీరు కొనసాగిస్తున్నారా మీ మీటింగ్, లేకపోతే మీరు కావాలంటున్నారు?
ఇక్కడ అంటున్నారు ఫారం అయితే వస్తుంది, ఆ ఫారం వచ్చినా ప్రజెంట్ అవ్వట్లేదు.
మేడం
ప్రజెంట్ అవ్వకపోతే మీటింగ్ కంటిన్యూ చేయనన్నారు, చేయకూడదు అంటున్నారు,
మేడం ఒక మాట, మేడం ఒక మాట, వారం సభ్యులు
మీటింగ్ జరగకూడదు అంటున్నారు.
కాదు మేడం, మీ ఒపీనియన్, మీరు మీటింగ్ కంటిన్యూ చేస్తున్నారు అంతే కదా?
నేనైతే వాయిదా వేస్తానని చెప్పలేదు, మీటింగ్ కంటిన్యూ చేస్తానని చెప్పాను. నేను చేస్తానంటున్నాను,
మీరు మీటింగ్ కంటిన్యూ చేస్తున్నారు.
కానీ చేయొద్దు అంటున్నారు.
ఎవరండి చేయొద్దన్న వాళ్ళు?
ప్రజెంట్ లేకపోతే
సార్ మేడం గారు చేయొద్దాను మేడం.
సభ్యులు ప్రజెంట్ లేకపోతే
ప్రెసెంట్ ఉండాలండి సభ్యులు. అటెండ్ కానప్పుడు
అటెండెన్స్ సంతకం పెట్టిస్తాం, అటెండెన్స్ సంతకం పెట్టిస్తాము.
అదే సార్, అటెండ్ అయితే మనకి సంతకం పెట్టారు సార్. అటెండ్ కానప్పుడు సంతకం పెట్టకూడదు కదా సార్.
నేను వాళ్ళని అడిగాను, వాళ్ళు అడిగితే మేము బాయ్కట్ చేస్తాం రావట్లేదు చెప్తాం.
సార్
పైగా
నేను క్యాన్సిల్ చేస్తాను, చేయమని చెప్పట్లేదు.
ఇప్పుడు ఆ జస్ట్ సంతకం పెట్టకూడదు కదా సార్. అటెండ్ అవుతేనే సంతకం పెట్టాలి, అటెండ్ అవ్వకపోతే
అరే నేను చెప్పేది ఒకసారి వినండి, వాళ్ళు మేము సంతకం పెడితే మేము అటెండ్ అవ్వం, బాయ్కట్ చేస్తాం అని చెప్తారు. మీకు మెజార్టీ సభ్యులు అందరూ కూడా సంతకం పెడతారు, కారణాలు ఏమో చెప్పరు కదా.
అవును, బాయ్కట్ వల్ల చేయకూడదు బాయ్కట్ అలా కాదు, బాయ్కట్ చేసినప్పుడు సంతకం పెట్టకూడదు.
ఫారమ్స్ సంతకం పెట్టేసి ఆల్రెడీ ఇక్కడికి వచ్చి పెట్టినట్టే లెక్కండి. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం. వాళ్ళ కిందే పెట్టిన లేకపోతే ఇంటికి వెళ్ళి పెట్టించుకొని మనకు అనవసరం. ఇక్కడికి వచ్చి ఈ రోజు మీటింగ్లో పెట్టినట్టే లెక్క. వాళ్ళంతా వచ్చిన వాళ్ళు ఆల్రెడీ 8 మెంబర్స్ వచ్చారు. ఆల్రెడీ ఫారం ఒకటి అయిపోయినట్టే. మీటింగ్ జరిగితే అప్పు కావాలి. ఆల్రెడీ ఎంపీపీ గారికి ఉంది, ఉండండి ఒక నిమిషం, ఎంపీపీ గారికి ఉందండి.
మీరు కనిపిస్తానంటున్నారు.
తర్వాత ఏంటంటే ఇప్పుడు కాదని మీరు వాయిదేశారు అనుకోండి, రేపు ఈ నెలాఖరికి మామూలుగా ఎలక్షన్ కూడా వచ్చేది. ఇప్పుడు ఉన్నటువంటి ఎలా ఇది అవుతుంది, దానికి బాధ్యులు ఎవరు?
మళ్ళా నోటీస్ ఇస్తాం, మళ్ళా నోటీస్ మళ్ళీ పెడతాం, మళ్ళా నోటీస్ ఇస్తే మళ్ళా.
నేను చెప్తానండి, అలాగే సార్ అడగండి. మీరు ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మన జడ్పీడీసీ గారికి ఒక సైన్ ప్రోటోకాల్ ప్రకారం పైన ఏమని అడిగారు వాళ్ళంతా. కానీ ప్రోటోకాల్ ప్రకారం చేయడం కుదరదు, ఇప్పుడు కాదు తర్వాత చేస్తామని మేడం గారు అన్నారనమాట. ఎండిఓతో చర్చింపు. కానీ దానికి అంగీకరించకుండా ఉండిపోయారు. కారణం అది. కానీ అంటే మేడం గారు ఏమన్నారంటే ఇప్పుడు వద్దు, ఇంకా మన ప్రోటోకాల్ ప్రకారం జరుగుతుంది కదా, తర్వాత ఎప్పుడో చూద్దాం, తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ అటెండ్ అవ్వండి, బడ్జెట్ కదా, బడ్జెట్ సమయం చేద్దాం మేడం గారు రిక్వెస్ట్ చేశారు. మేడం గారు రిక్వెస్ట్ కూడా కింద అంగీకరించలేదు వాళ్ళు. కాబట్టి వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు ఎనమండుగురు వచ్చారు. మేడం గారితో పాటు ఎనమండుగురు కూడా ఆల్రెడీ ఇక్కడ సభలోకి వచ్చినట్టే లెక్క. వాళ్ళు ఎక్కడంటే సంతకాలు పెట్టినాయి, ఆల్రెడీ కోరం ఓకే అయిపోయింది. కాబట్టి ఈ మీటింగ్ జరపాలి లేదనేది ఎంపీపీ గారు అధ్యక్షుడు కాబట్టి వారి ఇష్టం. తర్వాత ఎండీ గారు దానికి అంగీకరించవలసిందే. ఇది
నేను రివ్యూ చేస్తాననే చెప్తున్నాను బడ్జెట్. కాకపోతే ప్రెజెంట్ లేకపోతే చేయకూడదని ఎండిఓ గారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకైతే తెలియదు.
కాబట్టి మరి మన సలహా చెప్పే పరిస్థితి మనం వచ్చాం.
ప్రజెంట్
అలా కదండి నేను చెప్తుంది.
ఏంటంటే
ఆ సభ్యులు ఉండాలి. కనీసం మన తోటి సభ్యులు చనిపోయారు. తర్వాత మన గ్రామ సర్పంచ్ గారు కూడా చనిపోయారు, బల్లాపురం సర్పంచ్ గారు. కనీసం కానీ వాళ్ళు కనీసం వచ్చి శ్రద్ధాంజలి కూడా కట్టించలేదు. కట్టించిన పని బాయ్కట్ చేసి వెళ్ళిపోతే బాగుండేది. మరి కనీసం కొంత అన్నత ఉండాలి మనకనేది మనసాక్షి.
హలో, అరే ఇది ఏంటంటే
కాబట్టి ఈ రోజు ఏంటంటే వచ్చినటువంటి ఎనమండుగురు సభ్యులతోనే ఇక్కడ ఏదంటే కోరమ్స్ ప్రకారంగా
సభ్యులు హాజరై ప్రజెంట్స్ అవ్వాలి. అదే సార్ ఆ నిర్ణయం సార్ తీసుకోవాలి.
ఎందుకు తీసుకున్న వేస్టే.
విచ్చేసిన ఎంపీటీసీలకు అలాగే ప్రెసిడెంట్లకు అలా నమస్కారం. ఈరోజు ఎంపీటీసీలు హాజరు కాలేదు. మరి వాళ్ళకి ఏం అభ్యంతరం ఉన్నదో నాకు తెలియదు. అయిన తర్వాత నెక్స్ట్ మీటింగ్లో మాకు మాట్లాడి నెక్స్ట్ మీటింగ్ కంటిన్యూ చేస్తాను. వాయిదా
మన మీటింగ్ వాయిదా వేయడమే.
అది కాదండి, ఇప్పుడు
ఆరుగురు వచ్చి
ఆగండి.
చేసుకోవచ్చు.
ఇప్పుడు వాయిదా వేసుకుంటే పోతే అందరి టైం వేస్ట్ అవుతుంది కదా.
ఎందుకు సార్ ఎందుకు సంతకాలు పెట్టారు?
సభ్యులు అటెండ్ అవ్వాలి, వాళ్ళు అటెండ్ అవ్వాలి, వాళ్ళు అటెండ్ అవ్వాలి.
సంతకాలు పెట్టకూడదు కదా. ఇప్పుడు సంతకం పెట్టకూడదు కదా సార్, వాళ్ళు సంతకం
అటెండ్
సార్ విలేకరుల
పెట్టకూడదు కదా.
అంటే వాళ్ళకు ఉండాలి. అది వాళ్ళ సంతకం ఉంటే రావాలి, వాళ్ళు ఉండాలి, వాళ్ళు అటెండ్
సోదరులారా, విలేకరుల సోదరులారా,
కాదు, సంతకం పెట్టేటప్పుడు సంతకం పెట్టాలి.
అవ్వాలి.
ఒక నిమిషం. ఇక్కడ వాదాపవాదాల్లో మా నియోజకవర్గంలో పలానా దానికి అభివృద్ధి జరగలేదు, మాకు ఇది కావాలని అడిగేది ఎవరు? సభ్యులు, ప్రజల తరపున. కాబట్టి ఆ సభ్యులు లేనప్పుడు ఆ సభ్యులదే బాధ్యులు. ఇక్కడ ఎంపీపీ గారు కానీ లేకపోతే ఎంపీ గారు కూడా అవ్వదు. ఇక్కడ ఎంతమంది సభ్యులు వచ్చారో ఆ సభ్యుల సమస్యలను పరిష్కరించండి. రాని వాళ్ళు రాకపోతే వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళు తోడ్పడతలేరని లెక్క.
వాళ్ళకి మాట్లాడకూడదు, అవసరం లేదు వాళ్ళకి.
లేదు, వాళ్ళకి అవసరం లేదు.
అది
అదే
కింద పెట్టుకో, లేకపోతే రేపు పెట్టుకో. కానీ ఇది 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 సర్వసభ్య సమావేశం అని చెప్పి కోరం లేకుండా రివ్యూలు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు సార్.
గౌరవ రివ్యూ పెట్టుకుంటాను, మీ ఇష్టం అమ్మా మేడం, మేము కాదనకూడదు.
అది కింద పెట్టుకోమనండి,
అదే నేను ఆ మాట అనకూడదు, అది కింద పెట్టుకో, కానీ నేను ఆ మాట అనకూడదు. కింద అదే నేను ఆ మాట అనకూడదు అనే ఉద్దేశంతో నేను అధ్యక్ష వారికి మాట గౌరవించాలి.
పోనీ ఇక్కడ పెట్టుకోండి, రేపు పెట్టుకోమనండి. మేము కాదనలేదు. కాకపోతే అది విధానం
నేను ఇష్యూ ఇందా తెలియజేశాను, సభ్యులు లేకపోతే చేయడం నేను రివ్యూ చేస్తాను, మీ ఇష్టం, నేను కాదనకూడదు.
రివ్యూ మాత్రమే చేస్తున్నానండి నేను.
మేడం, రివ్యూ ఈ టైంలో చేయకూడదు మేడం. అది ఎవరు మాట్లాడినా అంటే కాదనట్లేదు.
నేను బడ్జెట్ దాన్ని ఏ విషయం
ఇప్పుడు ఇక్కడ మీటింగ్ కి మేమంతా కోరం లేకుండా మీటింగ్ ఎవరు పెట్టలేదు, మేము పెట్టలేదు అంటాం.
ఎనమండుగురు ఆహ్వానించారు ఇక్కడ.
మనుషులు కూర్చోవాలమ్మా, మనుషులు కూర్చుని ప్రజెన్స్ అవ్వాలి. అరే మనుషులు కూర్చుని, అరే సురేష్ గారు, రాజు గారు, రాజు గారు, రాజు గారు,
కోరం లేకుండా.
కోరం ఉందని మీరు అంటున్నారు. ఎవరు?
అటెండెన్స్ కానీ ప్రజెన్స్ ఉండాలి. రాజుగారు, రాజుగారు.
మీరు వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకుంటారు, వాళ్ళతో మనం మాట్లాడు.
వచ్చిన అర్థం తీసుకోవాలి అలవాటు. ఇప్పుడు తీసుకుంటాం అలాగే. ఇప్పుడు తీసుకుంటాం. సంతకాలు ఇప్పుడు తీసుకుంటాం. వాళ్ళు లేరు కాబట్టి. ప్రజెన్స్.